ఓం నమో వెంకటేశాయ, శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారము. నిన్న యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో యూట్యూబర్ ఏమని చెబుతున్నాడంటే, చాతాద శ్రీ వైష్ణవులు మద్యం తాగుతారు, మాంసము తింటారు. ఆ వీడియో చూసిన తక్షణమే నాకు చాలా బాధ కలిగింది. చాతాద శ్రీ వైష్ణవులు అంటే సామాన్యులు కారు. వారు శ్రీమన్నారాయణుడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనక ముందు ఆలోచించరు. భగవత్ రామానుజులు ఈ చాతాద వైష్ణవులకు సమాశ్రయణం చేసి, చక్రాంకణాలు వేసి, వారికి మంత్రోపదేశం చేసి, శ్రీమన్నారాయణుడి యొక్క సేవలో తరించమని వారికి కూడా మోక్షపదాన్ని చూపించారు. అంటే శ్రీరంగనాథ స్వామి పల్లకి మోయడము, స్వామివారి యొక్క దేవాలయాన్ని పరిరక్షించడము వీళ్లకు అప్పగించారన్నమాట భగవద్ రామానుజులు. వీరు శ్రీరంగ క్షేత్రంలో ఉన్నటువంటి రంగనాథ స్వామి దేవాలయం కావచ్చు, మేల్కోటలో ఉన్నటువంటి చెలువనారాయణ స్వామి దేవాలయం కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి విష్ణు దేవాలయాల్ని పరిరక్షించడానికి ప్రాణాల్ని కూడా అర్పించడానికి సిద్ధంగా ఉంటారు. పూర్వం అన్యమతస్థులు వైష్ణవ దేవాలయాల మీద దాడి చేస్తుంటే ఎంతోమంది ప్రాణాలను పణంగా పెట్టి ఆ దేవాలయాల్ని పరిరక్షించారు. వీరు శ్రీమన్నారాయణుడి కోసము ప్రాణాలు ఇవ్వడానికి సర్వకాల సర్వవస్థలందు సిద్ధంగా ఉంటారు. ఆ చాతాద శ్రీ వైష్ణవుల పాదధూళిని తల మీద చల్లుకున్నట్లయితే మహాలక్ష్మీదేవి వారింట్లో స్థిరంగా ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే శ్రీమన్నారాయణుడే సర్వస్వంగా నమ్మి పూజించేటువంటి వారు, ఎప్పుడూ కూడా అష్టాక్షరి మహామంత్రాన్ని జపించేటువంటి వారు. అటువంటి మహాభక్తులు మద్యం త్రాగుతారు, మాంసం తింటారు అని చెబుతూ ఉంటే రక్తం మరిగిపోయింది, చాలా కోపం వచ్చింది. ఇంతకీ ఈ మాట ఎవరన్నారంటే మన చక్రం బాబాయ్ ఉన్నారు కదా, ఆయన జ్యోతిష్య పండితుడు వేణుస్వామి ఒక ఇంటర్వ్యూలో నేను మద్యం తాగుతాను, మాంసం తింటాను, కామాఖ్య దేవాలయంలో పూజ చేస్తాను అని చెప్పాడంట. ఆ ఇంటర్వ్యూ చేసేటువంటి వాళ్ళు, వేణుస్వామి మీరు నిజంగా మాంసం తింటారా, మీరు బ్రాహ్మణులు కదా అంటే, తెలంగాణలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ మద్యం తాగుతారు, మాంసం తింటారు, నేనైతే పబ్లిక్గా చెప్తున్నాను, వాళ్ళు చెప్పుకోరు అని ఆయన ఇంటర్వ్యూలో ఏదో వాగాడంట. సరే, ఆయన మీద కౌంటర్ వీడియో చేయాలంటే, వేణుస్వామి మీరు మద్యం తాగండి, మీరు మాంసం తినండి, అందరూ బ్రాహ్మణులు మద్యం తాగుతారు, మాంసం తింటారు అని మీరు చెప్పకండి, మీరు అలా మాట్లాడడం తప్పు, మీరు తెలంగాణలో ఉన్నటువంటి అర్చకులకు బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలి అని మీరు వీడియో చేసుకోవచ్చు, లేకపోతే ఆయన మీద కేసు కూడా పెట్టుకోవచ్చు, అది మీ సమస్య. అంతేగాని చాతార్థ శ్రీ వైష్ణవులు మద్యం తాగుతారు, మాంసం తింటారు అని మీరు ఎలా చెప్తారండి? ఏం బలిసి మాట్లాడుతున్నారా? అడిగేవాళ్ళు ఎవరూ లేదని. వెంటనే చక్రం బాబాయ్ గారు బహిరంగంగా చాతాద శ్రీ వైష్ణవులకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్తూ ఒక వీడియో చేయాలి, లేకపోతే మేమెవరూ కూడా ఊరుకోము. మీ పని మీరు చేసుకోండి, అంతేగాని వైష్ణవుల్ని టార్గెట్ చేస్తూ ఎప్పుడూ కూడా తిట్టడమేనా? ఒక ప్రవచనకర్త ఏమంటాడు? రాముడు మాంసం తిన్నాడు, శ్రీకృష్ణుడు మాంసం తిన్నాడు, రామలక్ష్మణులు పంపా తీరంలో చేపలు కాల్చుకుని తిన్నారు, సీతాదేవికి మందు తాపించారు, శ్రీరాముడికి బ్రహ్మహత్యా దోషం వచ్చిందని ఒక ప్రవచనకర్త చెప్తాడు. ఇంకొక ప్రవచనకర్త ఏం చెప్తాడు? శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పలేదు, అమ్మవారే కృష్ణుడి చేత భగవద్గీత చెప్పించింది అని చెప్తాడు. మహాభారతం భక్తి టీవీలో చెబుతూ యేసు ప్రభు కరుణామయుడు అని చెప్తాడు. అదే పండితుడు ఎవరైతే సమాశ్రయం చేయించుకుంటారో వాళ్ళ మఖం చూస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయని చెప్తాడు. తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి అంత సీన్ లేదు, అక్కడ శ్రీచక్రం స్థాపన చేయడం వల్లనే అంత డబ్బు వస్తోంది, వెంకటేశ్వర స్వామికి అంత శక్తి లేదు అని నోటికొచ్చినట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు. వైకుంఠం శాశ్వతమైనది కాదు, అదేం నాగార్జున సిమెంట్తో కట్టిందా, అది కూడా ఒకరోజు పాడైపోతుందని ఇలా నోటికొచ్చినటువంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నా మేము సహిస్తూ ఉన్నాం. ఇప్పుడు వైష్ణవుల్నే టార్గెట్ చేస్తూ విష్ణు భక్తులందరినీ కూడా ఇలా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఇంకా చూస్తూ ఊరుకోము. పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒళ్ళు బలిసి కొట్టుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే విష్ణుమూర్తి ఆరాధన ఎవరూ చేయకూడదు, శ్రీమన్నారాయణుని ఎవరూ పూజించకూడదు. వీళ్ళ టార్గెట్ ఎవరంటే వైష్ణవులు. వైష్ణవులు అనేటువంటి వాళ్ళు ఎక్కడా కనిపించకూడదు, వాళ్ళు ఎక్కడ ఏ దేవాలయంలోనూ పౌరోహిత్యం చేయకూడదు, విష్ణుమూర్తి భక్తులు అనేటువంటి వాళ్ళే ఉండకూడదు అని కంకణం కట్టుకొని ఇలా ఇష్టం వచ్చినట్లు ప్రవచనాలు చెప్తూ వీడియోలు చేస్తూ వైష్ణవుల్ని చాలా అవమానిస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. వెంటనే క్షమాపణ చెప్తూ వీడియో చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. చట్టపరంగా కూడా మేము చర్య తీసుకోవాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. జై శ్రీమన్నారాయణ. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.